కర్నూలు బస్సు ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడటంతో రంగారెడ్డి జిల్లా హయత్ నగర్కు చెందిన ఆందోజు నవీన్ కుమార్ కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న టీ నగర్కు చెందిన నవీన్ వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ఎక్కాడు. ఈ క్రమంలో జరిగిన దుర్ఘటనతో కుటుంబ సభ్యులంతా ఆందోళన చెందారు. అయితే ఆయన క్షేమంగా ఉన్నాడనే సమాచారంతో ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంలో నవీన్ కుమార్ కాళ్లకు గాయాలైనట్లు తెలుస్తోంది.
పేదరికం నుంచి బయటపడ్డారు. తిందామనే టైంలో ఇట్లా చేసుకునే వయసులో ఇట్లా అవ్వటం చాలా బాధాకరంగా ఉంది. మేము ఫస్ట్ ఏదో అయిందనుకున్నాం, కానీ సేఫ్గా ఉన్నాడు, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న యాక్సిడెంటే కాబట్టి జర మాకు హ్యాపీగా ఉంది. ఫస్ట్ టెన్షన్ పడ్డాము ఏమైందో అని, ఇప్పుడైతే పర్వాలేదు అంటుర్రు. రెండు కాళ్ళు ఇరిగినాయి అంటుర్రు. సరే సేఫ్ అయితే అయ్యిండు, హ్యాపీగా ఉంది. చాలా టెన్షన్ అయింది మాకు, అయ్యో చేతికొచ్చిన పిల్లగాడు ఇన్నేళ్ళు కష్టపడి సాదుకొని ఇట్లా అవ్వటం, రూపాయి రూపాయి కూడేసుకొని చాలా కష్టపడి పెంచుకొని చదువు చెప్పించుకొని ఇంత దాకా తీసుకొచ్చిర్రు. నోటికాడ ముద్ద ఇట్లా పీక్కునే వరకే చాలా బాధ అనిపించింది.
రోడ్డుపై ట్రాఫిక్ చూసి ఏం జరుగుతుందో తమకు చాలాసేపు అర్థం కాలేదని ప్రత్యక్ష సాక్షి హైమా చెబుతున్నారు. చూస్తుండగానే బస్సులో మంటలు ఎగసిపడ్డాయని చెబుతున్నారు.
నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నాడు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలా మంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగి వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది పక్క నుంచి, ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికే రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ అంబులెన్స్, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరంకి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్ లో ఎక్కించడం జరిగింది. ఆయన తీసుకెళ్లారండి. ఆ ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం మీ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి, నిజం చెప్పాలంటే చాలా దారుణం అది. అస్థిపంజరాలు అలా.